హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సేమ్ రెగ్యులర్గా చిప్పింగ్ పైపింగ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అటు వచ్చేసి 2 వే 8 మోడల్ పెడతాము మేము. రెండు పైపులు వేస్తాము, ఒకటి నెట్టు పాయింట్ కూడా అక్కడికి పెట్టేస్తాము. రెండు కటింగ్లు వచ్చినాయి కదా. కాకపోతే మనకు ప్లాన్లోనేమో 9 ఇంచ్ వాల్ పెట్టి తీరా చూసినాకలే 4 ఇంచు వాల్ కట్టేసారు. దానివల్ల డ్రాప్లు అనేటివి ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అంటే అవుట్ సైడ్ అయిపోయినాయి. ఇది వచ్చేసి 12 మోడలు. ఒకటి ఫాల్ సీలింగ్ పైకి లేపుతాము, మధ్యలో జంక్షన్ బాక్స్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి టీవీ ఇచ్చేస్తాము. సేమ్ ఇదే టీవీ కూడా మేము ఫ్లోరింగ్లో అనేది ఏం లాగము, మొత్తం స్లాబ్లోనే లాగేస్తాము. ఇక్కడ దిగింది డ్రాప్ అనేది. ఇది వచ్చేసి బాత్రూము, ఎంత పెద్దగా ఉందో చూడండి. మా రూమ్ అంత ఉంటుంది బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా పెద్దగానే ఉంది. సేమ్ ఇది కూడా 2 వే పాయింట్ ఇచ్చేస్తాం ఇక్కడ. ఇక్కడ మెయిన్ వచ్చేసి 12 మోడలు. ఇది బాత్రూము. అక్కడ కూడా 8 మోడలు. బాత్రూంలో కూడా చాలా పెద్దగా ఉంది ఇది కూడా. ఇక్కడ అనేది అడ్జస్ట్ పాయింట్ పెట్టేస్తాము. ఇక్కడ లైట్ పాయింట్, ఇటు గీజరు. ఇది బయట వచ్చేసి 8 మోడల్ పెడతాము. మీరు బయట 6 మోడల్ పెడతారా, 8 మోడల్ పెడతారా, కింద కామెంట్ అయితే చేయండి. అలాగే 3 బిహెచ్కేకి ఎంత ఛార్జ్ చేస్తారు, 2 బిహెచ్కేకి ఎంత ఛార్జ్ చేస్తారో జర కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నా. మీరు ఎంత సింగిల్ బెడ్రూమ్కి, డబుల్ బెడ్రూమ్కి ఎంత ఛార్జ్ చేస్తారో జర కామెంట్ అయితే చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, మేము ఎంత తీసుకుంటామో, మీరు ఎంత తీసుకుంటారో. అలాగే జర మన ఛానల్ని ఫాలో అయితే చేయండి ఫ్రెండ్స్. జర మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.